Dr. Ashok Vardhan Reddy Official YouTube ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈ ఛానల్లో నేను హెల్త్, వెల్త్ మరియు స్పిరిచువల్గా, మోటివేషన్గా రకరకాల టాపిక్స్ అన్నీ కూడా నేను ఈ ఛానల్లో చెప్తాను. దయచేసి మొదటిసారి మీరు చూస్తున్న వారైతే ఆ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీరు ఎంకరేజ్ చేస్తారని కోరుకుంటున్నాను. ఓం సాయిరామ్. ఈరోజు సాయిబాబా గారి యొక్క మంత్రోచ్చారణ ద్వారా మీ యొక్క సమస్యలు తీరడానికి, విద్యా ప్రాప్తి కోసం, మీ పిల్లలు సరిగా చదవలేకపోతుంటే, చదువులో వెనుకడుగు వేసుకుంటే, సరిగా మార్కులు రాకన్నా ఉంటే, వాళ్ళు మంచి ఎడ్యుకేషన్గా ఉండాలంటే పిల్లల నుంచి, కాలేజీ పిల్లల నుంచి హై స్కూల్ పిల్లల వరకు ఎవరైనా మీ పిల్లలతో ఇది చేయించండి. వాళ్లకు మంచిగా స్టడీస్లో మంచి ముందు వెళ్తారు. విద్యాప్రాప్తి కోసం, మీ పిల్లల కోసం. ఓకే, ఇది చేయండి ఈ ప్రయోగం. మీరు కూడా చదువుతుంటే, ఏమైనా ప్రిపేర్ అవుతుంటే, గ్రూప్స్ కానీ ఇంకేదైనా కానీ ఏదైనా చేస్తుంటే కూడా దీనికి మీరు చేసుకోవచ్చు. ఇంకా చదవాలనుకుంటే కొందరు చదువుతూ ఉంటారు ఇంట్లో ఉండి కూడా, మ్యారేజ్ అయిన తర్వాత కూడా కొన్ని ఓపెన్ యూనివర్సిటీలో డిగ్రీస్ కూడా రాస్తుంటారు. అలాంటి ఎవరైనా కానీ ముఖ్యంగా విద్యార్థులకు బాగా యూస్ అవుతుంది. విద్యాప్రాప్తి కోసం ఓం ఓం బుద్ధి సిద్ధి ప్రదాయ నమః, ఓం బుద్ధి సిద్ధి ప్రదాయన నమః. ఇది బీజాక్షరం. ఇదే మంత్రం అనుకోండి, బీజాక్షరం అనుకోండి. ఈ యొక్క బీజాక్షరాన్ని 108 సార్లు మీరు రాసుకుంటూ జపించండి. రాయాలి ప్లస్ జపం చేయాలి. మనసులో అనుకోండి, ఓం బుద్ధి సిద్ధి ప్రదాయన నమః, ఓం బుద్ధి సిద్ధి ప్రదాయన నమః, ఓం బుద్ధి సిద్ధి ప్రదాయన నమః. ఇలా రాసుకుంటూ చదువుకుంటూ పోండి. ఇది 108 టైమ్స్ చేయాలి. ఇది ఒకే టైంలో చేయాలి, మీ ఇష్టం. మీకు ఎప్పుడు టైం దొరుకుతుందో అప్పుడు చేసుకోండి. ఉదయం పూట చేసుకోవడం బెస్ట్, ఉదయం లేవగానే. దీన్ని 41 డేస్ చేయాలండి. 41 రోజులు కంటిన్యూ చేయాలి. ఎప్పుడైనా మీరు మొదలు పెడితే గురువారం రోజు మొదలు పెట్టండి, మీకు మంచిగా ఉంటుంది, అనుకూలంగా ఉంటుంది. అది సాయిబాబా కలుగుతుంది. మరియు మీరు ఇది చేసేటప్పుడు ఉదయం పూట 3 మట్టి దీపాలు వెలిగించండి, 3 అగరబత్తీలు వెలిగించండి. మట్టి దీపాలు 3 పెట్టి అలగలగ్గా 3 మట్టి దీపాలు వెలిగించాలి, 3 అగరబత్తీలు వెలిగించాలి. ఈ వెలిగించిన తర్వాత ఈ బీజాక్షరాన్ని పలకండి. ఓకేనా? 3 మట్టి దీపాలు ప్లస్ 3 అగరబత్తీలు వెలిగించి ఓం బుద్ధి సిద్ధి ప్రదాయ నమః అని 108 సార్లు రాస్తూ జపించుకోండి. ఇది చేసి లాభం పొందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. మీ అశోక్.